దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం. రాజైన సిద్కియా దైవజనుడు ప్రవక్త అయినటువంటి యిర్మియాను బంధించాడు. ఎందుకు బంధించవలసిన పరిస్థితి వచ్చింది అనంటే, దేవుని కొరకు రోషం కలిగి దేవుడు ఏ మాట అయితే తెలియచేస్తూ ఉన్నాడో అదే మాట డైరెక్ట్గా చెబుతూ ఉన్నాడు. అందుకే బంధించేశాడు. ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదివితే అక్కడ యిర్మియాను బంధించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క ప్రవక్త అయినటువంటి యిర్మియా ఏ రోజు కూడా దేవుని మాట ఏ విధంగా అయితే ప్రకటించమని ప్రభు చెప్పారో అలాగూ తప్ప స్వార్థం కానీ, సొంత ఆలోచన కానీ, ప్రజలను ప్రలోభ పెట్టే విధానంలో కానీ, ఏదైనా మార్చి కానీ ఎన్నడూ బోధించలేదట. ఉన్నది ఉన్నట్లుగా ప్రభు చెప్పింది చెప్పినట్లుగా బోధించేశాడు. ఈరోజు ప్రజలు ఎలాగున్నారు అని అంటే, దురద చెవులు కలిగిన వారై దేవుని మాటను వాక్యములో ఉన్నట్లుగా గనక బోధిస్తే నచ్చటం లేదు. పైగా వాళ్ళు ఏమంటారంటే, అందులో ఉంటే మాత్రం అలాగ బోధించాలా, అలా బోధిస్తే ఎవరు వింటారు, అలా బోధిస్తే మాకు ఎంత ఇబ్బంది అవుద్ది, కాబట్టి మాకు నచ్చినట్లు బోధించాలి అనేవారు ఉన్నారు. కొంతమంది అలాంటి వారు లేకపోతే నువ్వు మాకు అవసరం లేదు, మాకు నచ్చినట్లు బోధించే సేవకుడు పెట్టుకుంటామంటున్నారు. దైవజనుడు మనుషుల చేత నియమించబడిన వాడు కాడు, దేవుని చేత నియమించబడ్డాడు, ఏర్పాటు చేయబడ్డాడు, ఎన్నిక చేయబడ్డాడు, దేవుడే ప్రతిష్ఠిత చేశారు. కాబట్టి దైవజనుని మాటకు ఎవరైతే విధేయత చూపిస్తారో వారు దేవునికి లోబడినట్లే.
సిద్కియా దేవునికి వ్యతిరేకముగా బ్రతకడం ప్రారంభించాడు. అతను దుష్ట ఆలోచన చేసి సత్యాన్ని ప్రకటిస్తున్నటువంటి దైవజనుడి మీద తిరుగుబాటు చేసి చాలా బాధాకరమైన పరిస్థితి కలుగు చేశాడు. దైవజనుడైనటువంటి ఈ యిర్మియా ఒక పొలాన్ని కొనుక్కోవాలని, ఆ పొలము చిన్నాన్న కొడుకైనటువంటి వ్యక్తి దగ్గరే కొనాలని ప్రభు చెప్పారు. ఈ యిర్మియా ప్రవక్త ఎలా ఉన్నాడనంటే, ఒక పాఠం ప్రజలకు నేర్పించటానికి ఒక ఉదాహరణగా దేవుడు తనను ఎంచుకున్నాడు. ఏదొక విషయాన్ని తన ప్రజలకు చెప్పడానికి కొన్ని అనుభవాల గుండా ప్రవక్తను నడిపిస్తూ ఉన్నాడు. ప్రజలు చెరలో నుండి తిరిగి వస్తారని దేవుడు చెప్పటానికి, వచ్చిన తర్వాత వారి స్థితి ఎలా ఉండబోతుందో తెలియపరచటానికి దేవుడు యిర్మియాని పొలం కొనమన్నాడు. నేను కొనాలంటే అతను నా దగ్గర రావాలి కదా, నేను వెళ్ళి నేను పొలం కొంటానంటే బాగోదు కదా అని అంటూ అతను జైల్లో బంధించబడి ఉన్నాడు గనక ప్రభుని అడిగితే ప్రభు ఏం చేశాడనంటే తన చిన్నాన్న కొడుకుని ఈ జైలు దగ్గర పంపించాడు. అతను వచ్చి అంటాడు, అన్నా నీవే కదా నా స్థలాన్ని కొనుక్కోవలసిన వాడివి, నాకు నా ఇబ్బందిలో నీవే కదా దానిని విడిపించవలసిన వాడివి అన్నాడు. అంటే ఎవరైనా వారు ఆర్థిక పరమైన ఇబ్బందిని అనుభవిస్తున్నప్పుడు వారు పొలం అమ్మాలనంటే బయట వాళ్ళకి అమ్మకూడదు, ఇంట్లో వాళ్ళకి అమ్మాలి, బంధువులకే అమ్మాలి. ఒకవేళ బంధువులు ఎవరు కూడా మాకు అవసరం లేదు అని అంటే, మేము కొనలేము, మా వల్ల కాదు అని అంటే అప్పుడు బయట వాళ్ళకి అమ్మాలి తప్ప బైబిల్ ప్రకారంగా బయట వాళ్ళకి పొలం అమ్మటానికి వీల్లేదు. కానీ ఈరోజు ప్రజలు ఎలా ఉంటారంటే సొంత వాళ్ళకి చెప్పరు, స్వార్థం. సొంత వాళ్ళకి చెప్తే వాళ్ళు స్థలం కొనేసుకుని ఆస్తి పోగేసేసుకుంటారేమో అనుకుంటారు, సొంత వాళ్ళకి ఇవ్వటానికి ఇష్టపడరు. కానీ అది బైబిల్కి విరుద్ధమైనది. ఈరోజు నువ్వు ఏదైనా అమ్మాలంటే బయట వాళ్ళు కాదు, ఫస్ట్ సొంత వాళ్ళని అడగాలి.
ఇది జ్ఞాపకం చేసుకోండి. యిర్మీయా దగ్గరికి తన చిన్నాన్న కొడుకు వచ్చాడు. అతనికి పదిహేను వెండి నాణాలు తూచి అతనికి ఇచ్చేసాడు. ఇచ్చేటప్పుడు అతని చేత కాగితాలు రాయించుకున్నాడు భూమి కొరకు. ఒకటి సంతకాలు ఉన్న కాగితం అట, ఒకటి సంతకాలు లేని కాగితం. ఎందుకు సంతకాలు లేని కాగితం అంటే, ఎప్పుడైనా అతను ఏదైనా గొడవ పెడితే ఆ గొడవకు తగ్గట్లుగా ముందే కాగితాలు రాయించాలి. సంతకాలు ఉన్నది ఎందుకు అని అంటే, దీనికి హక్కుదారుడు ఇతనే అని చెప్పటానికి. సమీప బంధువు విడిపించాలని చెప్పిన మాటను మనం గుర్తు చేసుకుంటే, రూతు గ్రంథంలో నయోమి రూతుని తీసుకొచ్చింది. రూతుని తీసుకొచ్చిన తర్వాత బోయాజు అనేటువంటి ఒక వ్యక్తి దగ్గరికి కబురెళ్ళింది. ఏంటంటే, ఆ రూతుని విడిపించవలసిన వ్యక్తి నువ్వే, తనకున్న పొలాన్ని కొనుక్కోవలసిన వ్యక్తి నువ్వే, పెళ్లి రూతును చేసుకోవలసిన బాధ్యత నీదే అని బోయాజుతో చెప్పినప్పుడు, బోయాజు తన బంధువులు ఒకడున్నాడు, సమీప బంధువుడు, అతనికి కబురు పెట్టాడు. ఇదిగో ఆ రూతు మోయాబు దేశం నుంచి వచ్చింది, సమీప బంధువుడుగా వారుకున్న పొలాన్ని విడిపించవలసిన బాధ్యత నీది, ఆమెను పెళ్లి చేసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అంటే అతను అన్నాడు, నేను ఆ పని చేయలేను, నా వల్ల కాదు, రూతుని నేను పెళ్లి చేసుకోలేను, వాళ్ళ పొలాన్ని నేను స్వాధీనం చేసుకోలేను అని చెప్తే అక్కడికి విడుదలైంది. ఆ తర్వాత బోయాజు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంటే విడిపించడానికి ఎవరుండాలి అని అంటే సమీప బంధువుడు. వారికున్న బంధకాల నుంచి, ఇబ్బందుల్లో నుంచి విడిపించవలసిన బాధ్యత సమీప బంధువుడు. మనల్ని కూడా విడిపించే బాధ్యత మన ప్రభుని యేసుక్రీస్తు వారు సమీప బంధువుడుగా తీసుకున్నాడు. మనము విడిపించబడాలి అని అంటే అది మన వల్ల కాదు. అందుకని మన పక్షాన్ని విడిపించేవాడు మనకు ఉన్నాడు. ఆయనే మన విమోచకుడు, మన రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు.
బైబిల్ ఏం చెప్తున్నానంటే, దేవుడు సమీప బంధువుడు పొలం కొనుక్కోవడం గురించి, దానికి సంబంధించిన రాత పోతల గురించి, క్రయపత్రాన్ని సంతకం చేసి ముద్ర వేయడం గురించి చాలా వివరంగా ఉంది. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు చదివితే ముద్ర వేసి చుట్టూ ఉన్న పత్రం సంగతి అక్కడ కనబడుతుంది. మానవుడు సమీప బంధువుడు యేసుక్రీస్తు ప్రభువారు. దానికి సంబంధించిన క్రయపత్రం ఆయనదే, మన కొరకు బలిగా అర్పించబడినటువంటి క్రయ పత్రం అది. భూమి ఆయనదే, దాన్ని ఆయన చేజెక్కించుకుంటాడు. అంటే మనల్ని చేజెక్కించుకోవాల్సిన బాధ్యత ఎవరిది అని అంటే సమీప బంధువుడైన యేసుక్రీస్తు ప్రభువారిది. బబులోనుకి తీసుకువెళ్ళిపోయినటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు యూదా జనాంగం దేవుడు పత్రాలు రాసినట్లుగా మిమ్మల్ని నేను విడిపిస్తాను, మిమ్మల్ని తిరిగి తీసుకొస్తాను అని చెప్తూ ఆ కాగితాలను బారూకిమ్మన్నాడు. ఈ బారూక్ ఎవడు అని అంటే యిర్మీయాకు ఆప్తమిత్రుడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం నాలుగు నుంచి ముప్పై రెండు వచనాలు చదివితే అతని గురించిన వివరాలు మరింతగా మనకు అర్థమవుతాయి. ఏంటి ఈ పరిస్థితులన్నీ? యిర్మీయాను ఎందుకు స్థలం కొనమన్నాడు? కాగితాలు ఎందుకు రాయించమన్నాడు? దేవుడు ఏం చేస్తున్నాడు అసలు? ఎందుకు ఈ తిప్పలన్నీని? వాళ్ళని చెరలోకి తీసుకువెళ్ళడం ఎందుకు? మళ్ళీ వాళ్ళని విడిపిస్తానని చెప్పడం ఎందుకు అని అంటే, దేవుని ప్రజలు దేవునికి అవిధేయత చూపించి చేయకూడని విగ్రహారాధన చేసి దేవునికి కోపము రేపిన కారణాన్ని బట్టి దేవుడు శత్రువుల చేతికి ప్రజలను అప్పగించాడు. అప్పగించిన దేవుడు మరలా వారిని అక్కడే నాశనం చేయడం ఇష్టం లేక వారిని విడిపించాలని ఆలోచన కలిగి ఉన్నారు. వారిని నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. శత్రువుల చేతిలో పడి వారు అవమాన పాలైపోయి బ్రతకడం దేవునికి ఇష్టం లేదు. అందుకనే వారిని విడిపించటానికి దేవుడు ఏం చెప్తున్నంటే, సమీప బంధువుడి యొక్క పొలాన్ని కొనుక్కోవలసిన బాధ్యత యిర్మీయాదే. అంటే పరిపూర్ణమైన బాధ్యత దేవునిదే, మనల్ని విడిపించవలసింది అని చెప్పడానికి చెరలో ఉన్నటువంటి బబులోనికి వెళ్ళిపోయిన తన ప్రజలైన వారిని విడిపించటానికి ఇది ఒక మూల కారణంగా ప్రజలు అర్థం చేసుకుంటారని వివరంగా ప్రభు చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారట ఉపమానము లేకుండా ఏమీ బోధించలేదట. ఎందుకు ఉపమానం అంటే ప్రజలకు సుస్పష్టంగా అర్థం అవటానికి. ఇప్పుడు ఈ ప్రజలు మిగిలి ఉన్న వారికి ఏం అర్థమవుతుంది అని అంటే, యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రభు తెలియచేస్తున్న ప్రతి మాట అక్షరాల జరుగుతుంది అనే ఆ నమ్మకాన్ని దేవుడు ప్రజలకు తెలియచేయాలనుకున్నారు. ఈరోజు దైవజనుణ్ణి ఎంతగా నమ్ముతున్నావు నీవు? నిన్ను వాక్యం ద్వారా బలపరిచి నీ లోపాలని సరిచేసి పరిశుద్ధమైన వ్యక్తిగా ఉండటానికై ప్రార్థన చేస్తూ నిత్యము నీ కొరకు ప్రభు పాదాల దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉపవాసం ఉండి నిన్ను దైవ క్రమంలో నడిపించటానికి ఏదోలాగా ఏ విధంగానైనా నిన్ను పరిశుద్ధపరిచే క్రమంలో నలిగిపోతూ యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా ఆయన ఎదుట నిలబెట్టవలనని తాపత్రయపడుతున్న దైవజనుడి కోసం నీ ఆలోచన ఎలా ఉంది? ఆధ్యాత్మికంగా నీ బ్రతుకుని కట్టుకొని దైవజనుడి పట్ల విధేయత చూపించి ఆయన మాటకు లోబడి నువ్వు ముందుకు సాగగలిగితే నీ జీవితం ధన్యకరంగా మార్చబడుతుంది. లేదు అనంటే అవిధేయతతో బ్రతుకుతున్నావు నువ్వు. యిర్మీయా ఒక ప్రార్థనా పరుడు. భూమి కొన్న తర్వాత అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన ఎంత అమోఘమైనది అని అంటే చాలా అమోఘంగా కనపడుతూ ఉంది. ఈరోజు ఎవరైనా ఏదైనా కొనుక్కుంటే ప్రార్థనలు ఉండ వాళ్ళకి డైరెక్ట్ అది వినియోగించుకోవడమే చేస్తారు. ఏది సొంతమైనా దాని కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థించే అనుభవము నీకు ఉండాలి. యిర్మీయా ప్రవక్త దేవుని సన్నిధిలో, ప్రభువా ఈ పొలాన్ని కొనమన్నావు, నేను కొన్నాను. ఈ పొలాన్ని బట్టి నీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు అంటూ నా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించిన దేవుడవు నీవే.
వారికి ఉన్నటువంటి బంధకాలలో నుంచి విడిపించిన దేవుడవు నీవే. వారి తల్లిదండ్రుల దోషం నుంచి వారిని విడిపించిన దేవుడవు నీవే. గొప్ప కార్యాలు జరిగించిన శక్తి సంపన్నుడవు నీవే. మా క్రియలకు తగిన ప్రతిఫలాన్ని దయచేసేవాడు నీవే. మా మార్గాలన్నిటిలో నీవు చూస్తున్నవాడు నీవే. మా పరిస్థితులన్నీ గమనిస్తున్నవాడు నీవే. మా ఎడల చూచి క్రియలు మహత్కార్యాలు జరిగించగలిగిన మహాబలం కలిగినటువంటి చేతులు కలిగిన దేవుడవు నీవే. నీ యొక్క బాహుబలం చేత నీ ప్రజలను విడిపించావు. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని వారికి అనుగ్రహించావు. అటు ప్రభు చేసినటువంటి కార్యాలన్నిటినీ ఇశ్రాయేలు పక్షంగా దేవుడు జరిగించినటువంటి ఆ కార్యాలన్నిటినీ తలపోసుకుంటున్నాడు. అలాగున ప్రభుని ఘనపరుస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఒక పశ్చాత్తాపాన్ని విడుదల చేస్తున్నాడు. ఏమనంటే, నీ ధర్మశాస్త్రాన్ని వారు అనుసరించలేకపోయారు. మీరేమో ఇన్ని కార్యాలు చేశారు కానీ వారికి పట్టలేని వారై వారు వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికారు. వారు అన్ని దేవతల తట్టు తిరిగిపోయారు. అవిధేయత కలిగిన వారుగా ఉన్నారు. వారు చిన్నతనం నుంచి చెడుతనంతో నింపబడిపోయారు. వారి వల్ల నీకు కోపం పుట్టింది అంటూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రార్థిస్తూ ఉన్నాడు. మరలా ఎలా చెప్తాడు, నేను పెందలకడనే లేచి వారికి ఎంతో బోధించాను. వాళ్ళకి బోధించిన వారు మాటలను త్రిప్పి పెట్టారు, పెడచెవిన పెట్టారు. ప్రభు చెప్తున్నారు, నా మాటకు విధేయత చూపించలేదు, నా మందిరాన్ని వాళ్ళు అపవిత్రపరిచారు, వారి పిల్లలను బలిపీఠాల మీద పెట్టారు, అగ్నిగుండాల్లో దాటించారు, పాపపు కార్యాలను వారు కలిగి ఉన్నారు, నాకు అసహ్యాన్ని పుట్టించారు. అందుకని ప్రభు చెప్తున్నాడు, నేను ఆ దేశం మీదకు ఖడ్గాన్ని, క్షామాన్ని, తెగులును పంపించి బబులోను రాజు చేతికి అప్పగించబో అప్పగించుచున్నాను. ఎందుకు అప్పగించాను అని అంటే, వారు మరలా సరిచేయబడి వారు బుద్ధులు మార్చుకొని సరవుతారని. అందుకే వారు మరలా విడిపించి నేనేం చేస్తానంటే నా ప్రజలుగా, నా సొత్తైన వారుగా చేసుకుంటాను. నేను వారికి దేవుడిగా ఉంటాను, వారికి మేలు చేస్తాను.
నాకు నిత్యం వారు భయపడేటట్లుగా వారికి ఏకహృదయం కలుగజేస్తాను. నేను వారికి ఎప్పుడు మేలు చేయకుండా ఉండను, నిత్యము మేలు చేస్తూనే ఉంటాను. అలాగ వారితో నిబంధన చేస్తాను. వారికి నేనంటే భయము భక్తి పుట్టిస్తాను. వారిని ఆదరిస్తాను, ఆనందింపచేస్తాను, వారిని నాటుతాను, వారి బ్రతుకులను స్థిరపరుస్తాను. వారు మరలా తిరిగి వచ్చాక పొలాలు కొనుక్కునేవారుగాను, పశువులను సంపాదించుకునేవారుగాను, అన్నిటినీ సమకూర్చేవారుగాను నేను చేస్తాను. అలాంటి ముద్ర వారికి వేస్తున్నాను, వారు నాకు సాక్షులుగా ఉండబోతున్నారు అని ప్రభు చెప్తున్నాడు. యిర్మీయా భక్తుడు చేసిన ప్రార్థన విన్న దేవుడు ప్రజలకు ఏ ఏ కార్యాలు చేయబోతున్నాడు వాటన్నిటినీ వివరించి చెప్పాడు. ఈ రోజున బంధించబడిన నీ స్థితి, అవమానపాలైపోయిన నీ పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు. తప్పకుండా నిన్ను ప్రతి పరిస్థితి నుంచి విడిపిస్తాడు. అయితే విడిపించినప్పుడు నీ జీవితంలో నీతో ఆయన నిత్య నిబంధన చేస్తాడు. ఇక ఎన్నడూ కూడా మేలేకరమైనటువంటి మేలుకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాడు. కనుక దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన మార్గంలో సాగుతూ ఆయన కొరకు నమ్మకమైన బిడ్డగా ఉండు. నీ జీవితాన్ని ఆయన ఫలభరితంగా ఉంచుతాడు. తన ప్రజలు ఎలాగ బంధించబడినప్పుడు విడిపించి వారికి క్షేమం ఇస్తానని చెప్పారు. ఆయన బిడ్డగా బంధించబడినటువంటి ఉన్న స్థితి నుంచి నిన్ను కూడా విడిపించి తప్పక క్షేమం ఇస్తాడు. అటు కృప సహాయం బంధించబడిన వారికి, చిక్కుల్లో ఉన్నానని అనుకునే ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించి విడిపించి గొప్ప చేయునుగాక. ఆమేన్.